మీరు భావం గట్టిగా పట్టుకోవాలి చూడండి సౌందర్య లహరిలో. మీకు అప్పుడే శ్లోకం చదువుతుంటే మీకు మనసు నిలుస్తుంది. అంటే అక్కర్లేని ఆలోచనలు ఏవి రావండి. మనం జనరల్ గా చదువుతుంటాం కానీ మన మనసు ఏవేవో ఆలోచిస్తుంది. ఆ శ్లోకం మీద మనసు నిలబెట్టగలం అన్నమాట, మీనింగ్ కరెక్ట్ గా పట్టుకుంటే. ఫిఫ్త్ శ్లోకంలో అమ్మవారి యొక్క ఆరాధన ఫలితం అండి. ఆరాధన చేస్తే వచ్చే ఫలితం ఏమిటి అనేది చెప్తున్నారు. ఎవరెవరు ఆరాధన చేశారో కూడా చెప్తున్నారు అనమాట. ప్రణత జన సౌభాగ్య జనని, ఇది సంబోధన అండి శ్లోకంలో. అమ్మా, ఎవరైతే నిన్ను ఆరాధిస్తారో, పూజ చేస్తారో, నమస్కరిస్తారో వాళ్ళందరికీ కావలసిన సౌభాగ్యాన్ని అందజేస్తావమ్మా అంటున్నారు శంకరాచార్యుల వారు. సౌభాగ్యం అంటే ఏమిటి? పుష్టి, సంపద, సత్సంతానం, మాంగళ్యం, ముత్తైదుతనం ఇవన్నీ కలుగజేస్తుందన్నమాట అమ్మ. ఇప్పుడు ఎవరెవరు నమస్కరించి ఏమి పొందారో చూద్దామండి. త్వాం ఆరాధ్య అంటే నిన్ను ఆరాధించి తల్లి, హరిహి అంటే విష్ణుమూర్తి, అంటే విష్ణుమూర్తి నిన్ను ఆరాధించి ఏం పొందారంట? పురానారి భూత్వ, నారి అంటే స్త్రీ రూపం, స్త్రీ రూపం ధరించారంట. అంటే మోహిని అవతార ఘట్టాన్ని చెబుతున్నారనమాట. అమ్మవారిని ఆరాధించేసరికి ఆయనకు అద్భుతమైన మోహిని రూపం వచ్చింది. అమ్మవారి యొక్క భక్తుడండి విష్ణుమూర్తి. అందుకని ఆయన ఆరాధించిన విద్య పేరు హాది విద్య అంటారనమాట. ఆ రకంగా ఆయన మోహిని రూపం వచ్చి శివుణ్ణి కూడా మోహపెట్టాడనమాట. అప్పుడు పురరిపుహు అంటే త్రిపురాసుర సంహారం చేసిన పరమశివుడు అన్నమాట. పరమశివుణ్ణి కూడా మోహపెట్టాడట. అది విష్ణుమూర్తి. ఇది క్షీరసాగర మథన ఘట్టాన్ని కూడా గుర్తు చేస్తున్నారు మనకిక్కడ. ఇది భాగవతంలో వస్తుందండి. ఏమిటంటే దేవతలు దానవులు ఇద్దరూ కూడా అమృత సాగరాన్ని మదించారనమాట. మదించినప్పుడు కామధేనువు, కల్పవృక్షము, చంద్రుడు, లక్ష్మీదేవి, ఐరావతం, ధన్వంతరి, అమృతం వీటన్నింటితో పాటుగా హాలాహలం, విషం అన్నమాట. విషం కూడా వచ్చింది. ఆ హాలాహలంని శివుడు స్వీకరిస్తాడు. దేవతలు ప్రార్థించగా వెంటనే వచ్చి ఆ విషాన్ని తీసేసుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు మోహిని అవతారం ఆవిర్భవించి విష్ణుమూర్తి ఆ అమృతాన్ని పంచుతాడనమాట. మోహిని అవతారం తీసుకొని విష్ణుమూర్తి ఆ అమృతాన్ని పంచుతాడు. ఇదంతా జరిగిపోయిన తర్వాత నారదుడు ఒకసారి కైలాసానికి వెళ్తాడు. వెళ్ళి పరమశివుడితో అంటాడంట కదా, విష్ణుమూర్తి యొక్క మోహిని అవతారం అత్యద్భుతం, ఎంత అద్భుతంగా ఉందయ్యా, అని అంటాడనమాట. అప్పుడు శివుడు అనుకుంటాడంట, అయ్యో నేను ఆ రూపాన్ని చూడలేకపోయానే, నాకు చూడాలని ఉంది అని చెప్పి వైకుంఠానికి వెళ్ళి విష్ణుమూర్తిని అడుగుతాడంట. నాయన నాకు మోహిని రూపం చూడాలని ఉంది, దర్శనం కావాలి, దర్శనం చేయించు అంటే ఆ రకంగా మోహిని రూపాన్ని చూపిస్తారు. అప్పుడు శివుడు కూడా మోహపడతాడనమాట. అంత అత్యద్భుతమైన రూపం ఎందుకు వచ్చిందండి? అమ్మవారిని ఆరాధించడం వలన ఆయనకి అందమైన అద్భుతమైన మోహింపజేసే సామర్థ్యం వచ్చిందనమాట. ఇది ఒకటి. రెండవది ఏంటి ఇక్కడ ఏమంటున్నారు? స్మరోపిత్వం నత్వ. స్మరహ అంటే మన్మథుడు. మన్మథుడు కూడా నిన్ను ఆరాధించి ఆయన కూడా అద్భుతమైన శక్తిని పొందాడమ్మా అంటున్నారు. మన్మథుడు అంటేనే కామదేవత. మునీనామపి అంతః, మునులందరినీ కూడా వారి లోపల కలవరం చెందేట్టు చేశాడట. అమ్మవారి భక్తుడు అనమాట మన్మథుడు. అందుకే అమ్మవారు ఆ శక్తినిచ్చింది మన్మథుడికి. ఆ రకంగా మన్మథుడికి అందరినీ మోహింపజేసే శక్తి వచ్చిందనమాట. మరి మోహం అంటే ఏమిటండి? ఉన్నది ఉన్నట్టుగా చూడనివ్వకపోవటం మోహం. మాటైనా సరే ఒకటి చెప్తే ఇంకొక రకంగా అర్థం చేసుకోవడం, ఇవన్నీ మోహపడిన వాళ్ళు చేసే పనులన్నమాట. అంతులేని కోరికలన్నమాట. ఒక కోరిక తీరగానే ఇంకొక కోరిక, ఇది మోహం అంటే. కోరికల వెంట పరిగెడుతూ ఉంటారు. మన్మథుడు మునులను కూడా మోహపెట్టాడు. ఇది అమ్మవారి యొక్క ఆరాధన ఫలితం. మన్మథుడి గురించి మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలండి. ఆల్మోస్ట్ సౌందర్య లహరి శ్లోకాలలో మన్మథుడి గురించి చాలా వస్తది. నేను ఇంకా నెక్స్ట్ శ్లోకంలో చాలా వివరంగా చెప్తాను, మన్మథుడి గురించి వస్తుంది. ఇదేనండి భావము. అర్థమైందా అండి భావము? ఏమైనా డౌట్ ఉందా అండి శ్లోకం పరంగా గానీ భావం పరంగా గానీ? నెక్స్ట్ శ్లోకానికి
భావం మ్యామ్, భావం నాలుగో లైన్ ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తారండి?
మునులను కూడా మోహ పెట్టేస్తున్నాడు అనమాట. మునీనాం అప్యంతః ప్రభవతి మోహాయ మహతాం. అమ్మవారిచ్చిన శక్తితోన మన్మథుడు మునులను కూడా మోహ పెట్టేస్తున్నాడు, కలవరం చెందేట్టు చేస్తున్నాడు లోపల మనసులో. అది చెప్తున్నారు మన్మథుడి గురించి.
ఓకే అండి.
అమ్మవారిని ఆరాధించినందుకు ఈ ఫలితాలు వచ్చాయన్నమాట అందరికి. విష్ణుమూర్తికేమో ఈ అవతారం తీసుకున్నారు కదండి, మోహిని అవతారం. విష్ణుమూర్తిని చూసి శివుడు కూడా మోహపడేట్టు అయిపోయారనమాట. మోహ పెడతాడనమాట. ఇదంతా అమ్మవారిని ఆరాధన ఫలితం అని మనకు చెప్తున్నారు ఈ శ్లోకంలో.
Thank you అండి.
అర్థమైందా అండి?
అర్థమైందండి.
ఓకే అండి. మీరు ఈ రోజే కదండి ఫస్ట్ క్లాస్?
అవునవునండి.